అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ పేరు అత్తాకోడలు. కథ చాలా బాగుంది, చివరిదాకా వినండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. అత్తమ్మ తలుపేసుకోండి, నేను ఆఫీస్కి వెళ్తున్నా. అప్పటికే టైం అయిపోవడంతో గబగబా బయలుదేరాను. మా వారు బండి మీద తయారుగా ఉన్నారు నన్ను నా ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళడానికి. పొద్దున్నే అందరి ఇళ్లలో మాదిరే నాకు కూడా ఎంత త్వరగా లేచినా రోజు హడావిడే అయిపోతూ ఉంటుంది. పిల్లలిద్దరినీ రెడీ చేసి స్కూల్కు పంపాలి. టిఫిన్లు లంచ్ బాక్సులు అయ్యి నేను కూడా తయారవ్వాలి. అత్తమ్మ ఉన్నారు కానీ వయసు అయిపోయిన ఆవిడ. నాకు ఏ పని చేసివ్వకపోయినా నా పనికి అడ్డు రాకుంటే చాలనుకుంటాను. ఆవిడ నన్ను పెద్దగా విసిగించదు. మీతో పాటు నేను పరిగెత్తలేను, నీ పనులు చేసుకుని వెళ్ళవే, నేను టిఫిన్ నెమ్మదిగా తింటాను అంటుంది. పని మనిషి మేము వెళ్ళాక వస్తుంది. తన దగ్గర పనులు చేయించటం, ఇంటిని కనిపెట్టుకొని ఉండటం ఆవిడ వంతు. ఈ మధ్య పని మనిషి కూడా అప్పుడప్పుడు ఎగ్గొడుతుంది. సాయంత్రం వచ్చేసరికి ఆమె వచ్చి వెళ్ళిందా సరే సరే, లేదా నా పని గోవిందా. ఆఫీస్లో పని చేసి చేసి అలసిపోయి వస్తే ఇంట్లో నా కోసం అంట్లు ఎదురు చూస్తూ ఉంటాయి. ప్రాణం ఉస్సూరుమంటుంది. పోనీ పని మనిషిని మార్చేద్దామా అంటే దొరకడమే గగనం అయిపోతుంది. అందుకే వాళ్ళు రావడమే అదృష్టం అన్నట్టు పని చేయించుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే వారి కులం ఇంకొక ఎత్తు అయిపోయింది నా ప్రాణానికి. మా అత్తమ్మకు ఈ పట్టింపు ఎక్కువ. మాదేమీ నిప్పును కడిగే వంశం కాకపోయినా ఏ రిజర్వేషన్లు వర్తించని ఒక అగ్రకులం. పల్లెటూర్లలో ఇంకా ఇలాంటివి పట్టించుకుంటూ ఉంటారేమో కానీ పట్టణాల్లో ఎక్కడ కుదురుతాయి? నేను చెప్పినా ఆవిడ వినదు. ఇలా నాకు ఆవిడ కూడా నచ్చిన పని మనిషిని చూస్తే అదేమో నా సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. ఆలోచనలు ఆగిపోకముందే మా ఆఫీస్ వచ్చేసింది. మా వారికి బాయ్ చెప్పి ఆఫీస్లోకి వెళ్ళిపోయాను. అది నా మరో ప్రపంచం. పనిలో పడితే ఇక సాయంత్రం వరకు ఇంకేం గుర్తు ఉండదు. సాయంత్రం అవుతుంది. పని ముగించి ఒక్కొక్కరు బయలుదేరుతున్నారు. పక్క సీట్ పావని బ్యాగ్ సర్దుకుంటూ రండి ఇక వెళ్దాం అంటూ వచ్చింది. ఇద్దరం ఆఫీస్లోంచి బయటపడ్డాం. పావని, నీకు తెలిసిన పని మనిషి ఉంటే చెప్పు. ఈ మధ్య మా పనామె మరీ అధ్వానం అయిపోయింది. వారంలో మూడు రోజులు రావటం లేదు అన్నాను. చూస్తాన్లే అని అంటూ ఉండగానే ఆమె భర్త రావడంతో వెళ్ళిపోయింది. వెనుకాలే మావారు కూడా వస్తూ కనిపించారు. ఇద్దరం ఇల్లు చేరాం. ఏముంది, ఈరోజు కూడా పనామె రాలేదు. అత్తమ్మ మోకాల నొప్పులని పడుకొని ఉంది. ఉదయం ఎలా వదిలి వెళ్ళానో అలాగే ఉంది ఇల్లు. చేసేదేం లేక బట్టలు మార్చుకొని రంగంలోకి దిగాను. మరుసటి రోజు ఆదివారం కావటంతో కొంచెం రిలాక్స్గానే ఉన్నాం. ఉదయమే వచ్చిన పని మనిషిని నిన్న ఎందుకు రాలేదని అడిగితే ఏదో నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చింది. నాకింకా ఓపిక నశించింది.
ఆమెకు రావాల్సిన డబ్బు లెక్క కట్టి ఇచ్చేసి ఇక రావక్కర్లేదు అని పంపేశాను. ఏదేదో శపించుకుంటూ వెళ్ళిపోయింది. ఆమె రాదు అని తెలిస్తే పని చేసుకోవటంలో నా ప్లానింగ్ ఏదో నేను చేసుకుంటాను. అలా వారం రోజులు గడిచాయి. కానీ ఇంటి పని, ఆఫీస్ పనితో నాకు చుక్కలు కనిపిస్తున్నాయి. మరో ఆదివారం వచ్చింది. ఇలా ఎన్ని రోజులురా భగవంతుడా అనుకుంటూ ఉన్నాను. అక్కడికి నా స్నేహితులకు, ఇరుగు పొరుగు వాళ్లకు అందరికీ చెప్పి పెట్టాను, ఎవరైనా పని మనిషి దొరికితే పంపమని. ఆ రోజు ఎవరో ఒక దేవుడు నా మొర ఆలకించినట్లున్నాడు. గుమ్మం ముందు ఒక ఆమె ప్రత్యక్షమైంది. ఓ ముప్పై ఐదేళ్ళు ఉండొచ్చు. పాత చీర అయినా ఉతికినదే కట్టుకుంది. తల నున్నగా దువ్వుకుంది. పని మనిషి ఆహార్యంలో ఉన్న ఆమెని ఎవరని ఆరా తీస్తే ఆ వీధిలోనే చివరింటి వాళ్ళు మా సంగతి తెలిసి వాళ్లకు తెలిసిన పనామెను పంపారట. హమ్మయ్య అనుకొని ఆమె వివరాలు తెలుసుకుంటూ ఉండగానే మా అత్తగారు రంగప్రవేశం చేశారు. ఆవిడకు తెలుసుకోవలసిన ఒక విషయం ఉందిగా, నీ పేరేంటి అడిగారు. లక్ష్మి అండి వినయంగా చెప్పిందామె. అమ్మాయి మీరు ఏ కులం అని అడిగింది. ఆమె చెప్పింది. మా అత్తగారు తృప్తిగా తల పంకించి సరే ఈ రోజు నుండే పని మొదలు పెట్టు మరి చార్జ్ ఇచ్చేసింది. పని కూడా చాలా నీట్గా చేసింది. చెప్పిన పనులే కాక చెప్పని పనులు కూడా చేసింది. పిల్లలు చిందరవందర చేసిన వస్తువులు కూడా ఎక్కడివక్కడ పొందికగా సర్దింది. రోజు ఉదయాన్నే రావాలని చెప్పి పంపేశాను. అమ్మయ్య, నాకు ఒక చింత తీరిపోయింది. లక్ష్మి వచ్చాక నా ప్రాణానికి చాలా హాయిగా ఉంది. ఎప్పుడూ పనికి నాగా పెట్టదు. ఒకవేళ అత్యవసరం అయితే ముందుగా చెప్పేది, లేదా లేట్గా అయినా వచ్చి పనులన్నీ చేసి వెళ్ళేది. నమ్మకమైన మనిషి, ఏదీ ఆశించదు. బలవంతంగా ఇస్తే తీసుకునేది తప్ప అడిగేది కాదు. విలువైనవి కళ్ళ ఎదురుగా ఉన్నా తాకేది కాదు. అత్తగారికి కూడా లక్ష్మి బాగా మాలిమి అయిపోయింది. ఆమె మోకాళ్ళ నొప్పులకు అప్పుడప్పుడు తైలం పూసి మర్దన చేస్తూ ఉంటుంది మరి. తనకు ఇద్దరు పిల్లలట. భర్త పగలల్లా ఆటో నడిపి రాత్రి అయ్యేసరికి మందు కొట్టేస్తాడట. మందు ఎక్కువైతే లక్ష్మిని కూడా కొడుతూ ఉంటాడట. ఈమె అక్కడ ఇక్కడ పనులు చేస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఉంది. తన కథ విని జాలిగా నేను కూడా చేతనైనంత సహాయం చేసేదాన్ని. పిల్లల బట్టలు, పుస్తకాలు, నా పాత చీరలు అన్నీ ఇచ్చేదాన్ని. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఇలా సాగిపోతున్న తరుణంలో ఒకరోజు నా కొలీగ్ పావని మా ఇంటికి వచ్చింది. మేము ఏదో మాట్లాడుకుంటూ హాల్లో కూర్చొని ఉన్నాం. అంతలో కాఫీ పట్టుకొని లక్ష్మి వచ్చింది. పావనిని చూడగానే లక్ష్మి ఒకింత కంగారు పడింది. గబగబా కాఫీ ఇచ్చేసి అమ్మా నాకు కొంచెం పని ఉంది వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయింది. పావనిని చూసి లక్ష్మి ఎందుకంత కంగారు పడిందో నాకు అర్థం కాలేదు. విషయం ఏమిటని తననే అడిగాను.
నువ్వు ఈమెను ఎలా పనిలో పెట్టుకున్నావు? వాళ్ళు దళితులు. మా ఇంట్లో కూడా వేరే కులం అని చెప్పి చేరింది. నాకు నిజం తెలియగానే వెంటనే పనిలోంచి తీసేశాను. ఇప్పుడు నీకు కూడా నిజం చెప్తానని పారిపోయింది అంది పావని. నాకు ఒక్క క్షణం చేదు తిన్నట్లు అయిపోయింది. ఇన్నాళ్ళు మా ఇంట్లో తిరుగాడింది ఒక నిమ్న కులస్తురాలా? ఇన్నాళ్ళు నేను ఇలాంటివి పట్టించుకోను అనుకున్నాను. కానీ నాకు ఇంతవరకు అలాంటి అవసరం కానీ అవకాశం కానీ రాలేదు. ఇక అత్తమ్మకు ఈ విషయం తెలిస్తే? పావని వెళ్ళిపోయాక కూడా నేనేదో విషయం ఆలోచించాను. కొంతసేపు గడవగానే నా వివేకం నన్ను మొట్టికాయ వేసింది. నా చదువు, సంస్కారం ఏమైపోయాయి? నేను ఇంతగా దిగజారి ఎందుకు ఆలోచిస్తున్నాను? చివరికి ఒక నిర్ణయానికి వచ్చాను. తర్వాతి రోజు నేను అనుకున్నట్టుగానే లక్ష్మి పనిలోకి రాలేదు. ఫోన్ చేశాను. లక్ష్మి ఎందుకు పనికి రాలేదు? నువ్వు రాకపోతే నాకు ఇబ్బంది అని తెలియదా? దబాయించాను. రమ్మంటారా అమ్మా అని ఆశ్చర్యంగా అడిగింది లక్ష్మి. నీకెందుకు వచ్చింది అనుమానం? రమ్మని చెప్తున్నాగా. ఫోన్ పెట్టేశాను. అరగంట గడిచాక లక్ష్మి మెల్లగా వచ్చి నా ఎదురుగా నిలబడింది. ఆమె కళ్ళల్లో తప్పు చేసి దొరికిపోయినప్పటి భీతి. క్షమించండి అమ్మా, నా కులం పేరు చెప్తే ఎవరు పని ఇవ్వడం లేదు. పిల్లలు పస్తు పడుకోవడం చూసి తట్టుకోలేక అబద్ధం చెప్పాను. ఇప్పుడు మీకు ఇష్టం లేకపోతే పని మానేస్తాను అంది దీనంగా. ఏం మానేయనక్కర్లేదు, వెళ్ళి నీ పని చేసుకో అన్నాను. లక్ష్మి ఆనందంగా లోపలికి వెళ్ళిపోయింది. ఇంతకుముందు పని మనిషిని కులం చూసి పెట్టుకున్నాం కానీ ఏం ప్రయోజనం? పని చేసినంతసేపు దాన్ని కాపలా ఉండాల్సిందే. టీలు టిఫిన్లు మాకు తక్కువైనా తనకు తగ్గకూడదు. విలువైన వస్తువులు కాస్త అజాగ్రత్త అయితే చాలు మాయం అయిపోయేవి. ఏమైనా మాట్లాడితే గొడవ పెట్టుకునేది లేదా పని మానేసేది. ఆమె కంటే లక్ష్మి ఎంత నయం. అలాంటి లక్ష్మిని కేవలం కులం కారణంగా వెళ్ళగొట్టడం ఎంతవరకు సబబు? కానీ అత్తమ్మ గారికి ఈ విషయం తెలియనంత వరకు పర్వాలేదు. తెలిస్తే అమ్మో అనుకున్నాను. కానీ ఆమెకు నిజం చెప్పేయడమే మంచిది. లేకపోతే తర్వాత ఎక్కువ గొడవ చేస్తుంది అనిపించింది. లక్ష్మి పని ముగించి వెళ్ళిపోయాక మెల్లగా అత్తమ్మ గదిలోకి వెళ్ళాను. అత్తమ్మ, మీరేం అనుకోనంటే మీకు ఒక విషయం చెప్పాలి అన్నాను నసుగుతూ. నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసు అంది ఆవిడ గంభీరంగా. నేను అవాక్కయ్యాను. లక్ష్మి గురించేగా? నిన్న నువ్వు నీ స్నేహితురాలు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు నేను విన్నాను. మొదట నాకు కూడా కోపం వచ్చింది. కానీ తర్వాత ఆలోచించాను. లక్ష్మి గురించి తెలియనప్పుడు తన పనితనం గురించి మనం మెచ్చుకున్నాం. నాకు కూడా ఎంతో సేవ చేసేది. తానెవరో తెలియగానే అవన్నీ తప్పెలా అవుతాయి? మనిషికి గుణమే కానీ కులం ముఖ్యం కాదు అని తెలుసుకున్నాను. అందుకే లక్ష్మి మన ఇంట్లో పని చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంది ఆవిడ. అత్తమ్మలో నిజమైన అభ్యుదయం చూశాను నేను ఆ క్షణంలో. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.